నీ ఆలోచన ఇక మీదట లోక సంబంధమైనదిగా ఉండొద్దు. ఇప్పుడు నీవు నిలుచున్న స్థలము దేవుని సన్నిధి. నీవు సజీవుడైన దేవునిని నువ్వు స్తుతిస్తున్నావు, ఆరాధిస్తున్నావు. కనుక మన హృదయం పదిలం పెట్టుకోవాలి. మన మనస్సును, మన తలంపులను, మన మాటలను కంట్రోల్ చేసుకోవాలి. గతములో మన నోటితో ఏ దుర్భాషలు మాట్లాడామో, మన తలంపులతో ఏ చెడ్డ ఆలోచనలు చేశామో, యేసయ్య రక్తము చేత కడగబడిన ఈ శరీరము ప్రభువు కొరకు రెండు చేతులెత్తి ఆరాధించ ఆరాధించవలసిన ఈ చేతులతో దేవునిని ఎంత ఆయాస పెట్టే పనులు చేశాం. ఎన్నిసార్లు వంకరల నడకలు నడిచాం. ఇవన్నీ ప్రభుని సంతోషపెట్టాయా, ఆయాస పెట్టాయా? అదే మనస్తత్వంతో ఉండి మరలా అలవాటుగా ఆచారముతో నీవు అదే పద్ధతిలో ఆరాధన చేస్తున్నాను అంటే అది దేవుడు అంగీకరించడు. అంగీకరించలేని స్తుతి, అంగీకరించలేని ఆరాధన ఎవరి కొరకు? ఎవరిని మెప్పించటానికి, ఎవరిని సంతోషపెట్టడానికి? మనము మనుషులను సంతోషపెట్టువారుముగా ఉండకూడదు. పౌలు అంటాడు, నేను మనుషులను సంతోషపెట్టువాడునైతే నేను క్రీస్తు దాసుడను కాకయే పోదునని. క్రీస్తుని తన హృదయములో చేర్చుకున్న తర్వాత ప్రభుని తప్ప ఏ మనుష్యులను సంతోషపెట్టడానికి ఇష్టపడలేదు పౌలు గారు. నీ జీవితంలో కూడా ప్రభువుని అంగీకరించి చేర్చుకొని అనేక సంవత్సరములైనప్పటికీ కూడా నువ్వెవరిని సంతోషపెడుతున్నావు? నువ్వు ఎవరిని తృప్తిపరచాలనుకుంటున్నావు?
దేవునిని మనం సంతోషపెట్టాలి, ఆయన నామమును హెచ్చించాలి, ఆయన నామమును ఘనపరచాలి. యేసయ్యా, నీవు నలిగిన హృదయాలను దృఢపరిచే దేవుడు కదా. చెరలో ఉన్న వారిని విడుదలను అనుగ్రహించిన వాడు కదా. బంధింపబడిన వారికి విముక్తిని కలుగు చేసే గొప్ప దేవుడు కదా. మా జీవితాలు అటువంటి దుర్భరమైన స్థితిలో ఉన్నప్పుడు నీవే కదా ప్రభువా మమ్మల్ని విడిపించావు. దేవా నీకే స్తోత్రములయ్యా. నిన్నయాస పెట్టున్నట్లయితే మమ్మల్ని క్షమించయ్యా. సమ్మతి గల మనస్సు మాకు కలుగు చేసి మమ్మల్ని దృఢపరచు నాయన. మనసారా ఆరాధించుటకు, ఆత్మతో సత్యముతో నిన్ను ఆరాధించుటకు నాయన మాకు సహాయము చేయనాయన, సహాయము చేయండి ప్రభువా. దేవా మీకు స్తోత్రములు, స్తోత్రములు. దేవా, మా హృదయ శుద్ధి కావడానికి వస్తువులు ఇస్తే జరిగేది కాదు, బలులు ఇస్తే జరిగేది కాదు. మనస్సు విరిగిన మనస్సు ఇస్తేనే, నలిగిన హృదయం ఇస్తేనే అది దేవునికి ఇష్టమైన కార్యమని దేవుడు తన వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు. ఇవ్వగలుగుతావా దేవునికి? ఆయనకిష్టం, ఆయనకిష్టం. నీ మనస్సు అంటే ఆయనకి ఇష్టం, నీ హృదయం అంటే ఆయనకి ఇష్టం. నీవంటే నీ భర్తకు ఇష్టం లేదేమో, నీ భార్యకు నీకు ఇష్టం లేదేమో, కానీ నలిగిన మనస్సు అంటే, విరిగిన హృదయం అంటే దేవుడు ఎంత ఇష్టపడుతున్నాడో తెలుసా? దినమెల్లా ఆయన రెండు చేతులు చాపుతూ ఎదురు చూస్తున్నాడు. హల్లెలూయా, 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 హల్లెలూయా యేసయ్యా, నీకే స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. అందరు రెండు చేతులు దేవుని స్తోత్రాలు చెల్లించాలి. గంభీర స్వరములెత్తి దేవుని మహిమపరచాలి. హల్లెలూయా, హల్లెలూయా. దేవా నీకు వందనాలు, దేవా మీకు వందనాలు, పరిశుద్ధుడా మీకు స్తోత్రం, స్తోత్రం. జీవాధిపతి మీకే వందనాలయ్యా. మహిమగల దేవా, కృపగల రాజా తండ్రి మీకే స్తోత్రం. మా స్తుతులను అంగీకరించు నాయన, మా స్తుతులను అంగీకరించు నాయన. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. తండ్రి దేవా, తండ్రి దేవా, నా సర్వం నీవయ్యా, నీవుంటే నాకు చాలు. తండ్రి దేవా, తండ్రి దేవా, నా సర్వం నీవయ్యా, నీవుంటే నాకు చాలు. తండ్రి దేవా, తండ్రి దేవా, నా సర్వం నీవయ్యా, నీవుంటే నాకు చాలు. తండ్రి దేవా, తండ్రి దేవా, నా సర్వం నీవయ్యా, నీవుంటే నాకు చాలు. నా ప్రియుడా, నా ప్రాణమా, నిన్నారాధించెదన్, నా జీవమా, నా స్నేహమా, నిన్నారాధించెదన్. నా ప్రియుడా, నా ప్రాణమా, నిన్నారాధించెదన్, నా జీవమా నా స్నేహమా నిన్నారాధించెదన్ తండ్రి దేవా ఆనందమా నీ వడిలో నాకు సుఖము. తండ్రి దేవా ఆనందమా నీ వడిలో నాకు సుఖము. తండ్రి దేవా తండ్రి దేవా నా సర్వం నీవయ్యా, నీవుంటే
నాకు
ఓ యేసయ్యా. తండ్రి దేవా
తండ్రి దేవా నా సర్వం నీవయ్యా,
నీవుంటే నాకు చాలు. నీ ప్రేమ వర్ణించుట నా వల్ల కాదయ్యా, నీ ప్రేయం వివరించుట నా బ్రతుకు చాలదయ్యా. నీ ప్రేమను వర్ణించుట నా వల్ల కాదయ్యా, నీ కార్యము వివరించుట నా బ్రతుకు చాలదయ్యా. తండ్రి దేవా ఆనందమా నీ వడిలో నాకు సుఖము. తండ్రి దేవా ఆనందమా నీ వడిలో నాకు సుఖము. తండ్రి దేవా తండ్రి దేవా నా సర్వం నీవయ్యా యేసయ్యా.
నీవుంటే నాకు చాలు.
ఓ యేసయ్యా. తండ్రి దేవా
తండ్రి దేవా
నా ప్రాణ స్నేహితుడా, నీ సన్నిధి పరిమళమే, చుంటె తేనె కన్నా నీ ప్రేమ మధురమయ్యా.
నీవుంటే
నా ప్రాణ స్నేహితుడా నీ సన్నిధి పరిమళమే, చుంటె తేనె కన్నా నీ ప్రేమ మధురమయ్యా. యేసయ్యా ప్రాణ స్నేహితుడా నీ సన్నిధి పరిమళమే చుంటె తేనె కన్నా నీ ప్రేమ మధురమయ్య. మళ్ళా పాడతాం. నా ప్రాణ స్నేహితుడా, నీ సన్నిధి పరిమళమే చుంటె తేనె కన్నా నీ ప్రేమ మధురమయ్యా తండ్రి దేవా.
ఆనందమా
Yes master, glory.
నీ వడిలో
నాకు సుఖము. ఆమేన్. తండ్రి దేవా ఆనందమా, నీ వడిలో నాకు సుఖము. తండ్రి దేవా, తండ్రి దేవా, నా సర్వం నీవయ్యా, నీవుంటే నాకు చాలు. తండ్రి దేవా, తండ్రి దేవా, నా సర్వం నీవయ్యా, నీవుంటే నాకు చాలు. ప్రియుడా నా ప్రాణమా నిన్నారాధించెదన్, నా జీవమా నా స్నేహమా నిన్నారాధించెదన్, నా ప్రియుడా నా
ప్రాణమా నిన్నారాధించెదన్, జీవమా నా స్నేహమా
ఓ నిన్నారాధించెదన్ తండ్రి దేవా ఆనందమా, నీ వడిలో నాకు సుఖము. తండ్రి దేవా ఆనందమా, నీ వడిలో నాకు సుఖము. నీ వడిలో నాకు సుఖము. నీ వడిలో నాకు సుఖము. ఆయన ఒడిలోనే మనకు సుఖం, ఆయన కనుదృష్టిలోనే మనకు నెమ్మది, ఆయన కాపుదలలోనే మనకు సురక్షితం, ఆయన మాటలోనే మనకు బలం.
ఆయన నడిపింపులోనే మనకు నింపుదల. యేసయ్యా మీకు స్తోత్రం, యేసయ్యా మీకు వందనాలు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రతి ఒక్కరు దేవుని స్తుతిద్దాం, స్తుతిద్దాం. దేవా మీకు వందనాలు, దేవా మీకు వందనాలు. Hallelujah, hallelujah. Thank you Jesus, thank you Jesus. పరిశుద్ధుడానికే మహిమ, పరిశుద్ధుడానికే మహిమ. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవానికి స్తోత్రం, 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 స్తోత్రం. Thank you Jesus, thank you Jesus, thank you Jesus. Hallelujah, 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 hallelujah. ఆరాధన, ఆరాధన, నా ప్రియుడేసు క్రీస్తుకే ఆరాధన, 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 గొర్రె పిల్ల క్రీస్తుకే ఆరాధన. ఏ సమయమందైనా, ఏ స్థలమందైనా, ఏ స్థితిలో నేనున్నా స్తుతి పాడేదన్. ఏ సమయమందైనా, ఏ స్థలమందైనా, ఏ స్థితిలో నేనున్నా స్తుతి పాడేదన్. ఆరాధన, ఆరాధన, నా ప్రియుడేసు క్రీస్తుకే ఆమేన్. ఆరాధన, ఆరాధన, గొర్రె పిల్ల క్రీస్తుకే ఆరాధన. చెరసాలలో నేను బందీగా ఉన్న, సింహాల బోను పడవేసిన, కరువు ఖడ్గము హింస ఏదైనను మరణ శాసనమే పొంచున్నను. చెరసాలలో బందీగా ఉన్న, సింహాల బోను పడవేసిన, యేసయ్యా కరువు ఖడ్గము హింస ఏదైనను మరణ శాసనమే పొంచున్నను. యేసునామమే ఆధారం కాగా, యేసు రక్తమే నా విజయము. పగలు ఎండలలో రాత్రి వెన్నెలలో కునుకక కాపాడు యేసు దేవునికి ఆరాధన, ఆరాధన. నా ప్రియుడేసు క్రీస్తుకే ఆరాధన. ఆమేన్. ఆరాధన, ఆరాధన, గొర్రె పిల్ల క్రీస్తుకే ఆరాధన, ఆరాధన, ఆరాధన. నా ప్రియుడేసు క్రీస్తుకే ఆరాధన, ఆరాధన, ఆరాధన. నా పిల్ల క్రీస్తుకే ఆరాధన. నా జీవనాధార శ్రీయేసుడే, నా స్తుతికి పాత్రుడు ప్రభు క్రీస్తుడే. తన చేతులతో నన్ను నిర్మించెగా, నా సృష్టికర్తను కొనియాడెదన్. నా జీవనాధార శ్రీయేసుడే, నా స్తుతికి పాత్రుడు ప్రభు క్రీస్తుడే. తన చేతులతో నన్ను నిర్మించెగా, నా సృష్టికర్తను కొనియాడెదన్. యెహోవా రాఫా నన్ను స్వస్థపరచెను, యెహోవా షమ్మా నాకు తోడుగా, యెహోవా నిస్సి నా ధ్వజముగా, అల్ఫా ఓమేగా ఆది దేవునికి ఆరాధన, ఆరాధన, ప్రియుడేసు క్రీస్తుకే ఆరాధన. ఆమేన్. ఆరాధన, ఆరాధన, గొర్రె పిల్ల క్రీస్తుకే ఆరాధన, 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 నా ప్రియుడేసు క్రీస్తుకే ఆరాధన, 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 నా ప్రియ పిల్ల క్రీస్తుకే ఆరాధన, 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 నా ప్రియుడేసు క్రీస్తుకే ఆరాధన, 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 గొర్రె పిల్ల క్రీస్తుకే ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, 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 ఆమేన్. ఆరాధన, స్తుతి ఆరాధన, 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 ఆరాధన, స్తుతి ఆరాధన. ఆరాధన, స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన. ఒక్క నిమిషం మౌనముగా ఉందాం. దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క మహిమ మనల్ని అందరిని కూడా బలంగా ఆవరించి ప్రతి హృదయాన్ని తాకుతూ తన కను దృష్టి ప్రతి ఒక్కరి మీద నిలుపుతూ ఆయన మన మధ్యలో బలంగా సంచరిస్తున్నాడు. అడగండి, మనస్సులో అడగండి, పరిశుద్ధుడా నన్ను తాకయ్యా, నన్ను తాకయ్యా, దావీదు కుమారుడా నన్ను దాటిపోవద్దయ్యా. ఒక్కసారి ఒక్కసారి డాడీ మమ్మల్ని తాకయ్యా, మమ్మల్ని దాటిపోవద్దయ్యా, మమ్మల్ని స్వస్థపరచయ్యా, మమ్మల్ని బలపరచయ్యా. నిత్యము నీ సన్నిధిని మేము అనుభవించినట్లుగా, కొలతలేని ఆత్మతో మేము నింపబడినట్లుగా యేసయ్యా మమ్మల్ని దాటిపోవద్దు. ప్రతి బిడ్డను మీరు ముచ్చటించండి, ప్రతి బిడ్డను తాకి వెళ్ళండి అయ్యా, విడిపించండి అయ్యా. వారి వారి పరిస్థితులు నీకు తెలుసయ్యా. దేవా, నీ సన్నిధిని ఏ ఒక్కరు నిర్లక్ష్యం పెట్టొద్దు నాయనా. దైవానికి స్తోత్రం, స్తోత్రం. ఈ పరిశుద్ధ స్తుతి ఆరాధన నీ మహిమార్థమై మీరు జరిగించుకున్నందుకు మీకే ఈ స్తుతి ఆరాధన అర్పణ సమర్పిస్తున్నాం మా ప్రియ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దయచేసి కూర్చుందాం.